అన్సే.
ఏంటి మమ్మీ?
అన్ను, మేము బయటికి వెళ్తున్నాం, వస్తావా?
నేను రాను మమ్మీ, నువ్వే పో.
రా రా, చీకటి అయింది, భయం అవుతుంది మళ్ళీ ఒక్కనే ఉంటే. రా పోదాం అందరం.
నువ్వు మమ్మీ, నేను ఉంటా, నాకేం భయం లేదు. నువ్వు
బాయ్.
ఈ రోజుల్లో కూడా దయ్యాలు ఉంటాయా? ఉన్నా కానీ నన్ను చూసి పోసుకోవాల్సిందే. అబ్బా దాహం వేస్తుంది.
వాటర్.
ఆ? ఇంట్లో ఉవ్వలేదుగా, వాటర్ పోతుంది. ఉవ్వలేరు. లైట్లు ఆఫ్ అవుతున్నాయి, ఆన్ అవుతున్నాయి, ఆఫ్ అవుతున్నాయి, ఆన్ అవుతున్నాయి. ఏమవుతుంది? ఆ, ఆ, ఆ. ఆ, సౌండ్ వస్తుంది. ఆ, అమ్మో దయాలు, అమ్మో. ఆ, సౌండ్ వస్తుంది ఏంది? ఆ, సౌండ్ వస్తుంది. ఆ, ఇటే ఇటే సౌండ్ వస్తుంది. ఆ, ఇటే ఏముంటుంది? ఆ. ఆ, చీకటి ఉంది.
రారా.
ఆ, ఏంటిది? ఆ, ఏం చేస్తావు? ఆ, ఏంటిది?
ఏరో అనుకుతున్నావేమిరా? ఆ? దయ్యాలు లేవంటారో? ఆ?
వచ్చిన అక్క, దయ్యాలు ఎందుకు లేవు అక్క? దయ్యాలు ఉన్నాయి అక్క, తప్పైందా అక్క?
తప్పైంది అక్క, నీ కాళ్ళు పడుతున్నా అక్క, నన్నేం చెయ్యకక్క, నీ కాళ్ళు పడుతున్నా.
ఏరా దయ్యాలు నిన్ను చూసి పోసుకుంటాయిలే. ఆ! పోపే.
అక్క మిమ్మల్ని పంపించలేదు అక్క, నేనే పోసుకున్నా అక్క. నవ్వుతుందంటే వదిలేసరి కావచ్చు.
ఏంటిదిరా అట్లా ఎట్లా వదిలేస్తారా నిన్ను? దయ్యం దెబ్బలు తినవారా?
కొడతావా అక్క? అద్దక్క.
ఎట్లుందిరా దయ్యం దెబ్బ?
వాద పడ్డదక్క, చూసుకో. అక్క నేను నిన్ను ఒకటి అడుగుతా చెప్తావా?
ఏంటిదిరా అడుగు.
అక్క మీరు బ్రాహ్మణ్సా అక్క? గోషి చీర కట్టినావు.
ఉమ్, ఏరా దయ్యంతట పరాశకాలా?
మా ఏం కొడుతుంది?
దయ్యాలెవ్వారా?
ఉన్నాయక్క. అబ్బో అమ్మో అవ్వ అబ్బో అమ్మో అన్నేమో కానీ దయాతరు పెట్టుకోకే.
<laughs> No, no, no.